నమస్తే అండి, నా పేరు వెంకటమాధవ్, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈరోజు అయితే మీ ముందుకు మరొక మంచి ఫస్ట్ క్లాస్ వెహికల్ అయితే తీసుకొచ్చాను. Toyota Innova eight seater vehicle అండి. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను ఎనిమిదో నెల బండి అండి. First owner vehicle. Bonnet నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. Total original vehicle, eight seater vehicle అండి. Grey colour vehicle, two point five G version అండి. ఇంకా ఈ బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. ఇంకా నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ బండి నాలుగు టైర్లు కూడా చూసుకున్నట్లయితే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్తో సహా అదే కండిషన్లో అయితే ఉంది. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష పదకొండు వేల కిలోమీటర్ తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. బండితో పాటే పెడ నెంబర్తో పాటే పెడుతున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. నేను ఏదైనా సరే ఫస్ట్ క్లాస్గా అన్ని బండి కానీ రీడింగ్ కానీ అన్ని చూసిన తర్వాతనే మీ ముందుకైతే నేనైతే తీసుకొస్తాను. మళ్ళీ మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా అయితే లేదు. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ పరంగా చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. ఇంకా ఈ వెహికల్ ఎవరైనా తీసుకుంటే జస్ట్ మీరు డీజిల్ వేసుకొని తిరగడం అండి. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఒకసారి అయితే మీకు బండి రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. దాని తర్వాత దీని ప్రైస్ కూడా చెప్తాను. గ్రే కలర్ వెహికల్ అండి. బండి నెంబర్తో పాటు పెడుతున్నా, కావాలంటే చూసుకోవచ్చు మీరు. Toyota Innova two point five G variant అండి. ఎయిట్ సీటర్ వెహికల్ చూసుకోవచ్చు అండి. ఇప్పటి వరకు ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. ఎనిమిదో నెల బండి, ఎనిమిదో నెల వరకు దీనికి ఇన్సూరెన్స్ అయితే ఉంది. కీస్ చూసుకున్నట్లయితే మూడు కీస్ అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు. టైర్ కండిషన్ అయితే నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా ఆల్మోస్ట్ ఇదే కండిషన్లో అయితే ఉంది, చూసుకోవచ్చు. ఒక లక్ష పదకొండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్లు అండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే ఇది ఫిఫ్టీన్ మోడల్ కాబట్టి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, చూసుకోవచ్చు. ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదండి. ఫస్ట్ క్లాస్గా ఉంది వెహికల్. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు.
Two point five G variant అండి. చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్ తోటి ఒరిజినల్గా బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదండి. ఎక్కడ ఎటువంటి దెబ్బలు కూడా ఏం తగలేదు. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్ అయితే. ఏసీ కూడా ఫుల్ వర్కింగ్లో ఉందండి, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. బాగానే కొలోనా. అన్నిటికంటే ముఖ్యంగా ఇది కస్టమర్ బండి అండి, డీలర్ బండి కాదు, మరోసారి చెప్తున్నాను. చూసుకోవచ్చు, లాక్లు కూడా ఒరిజినల్గా అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు, ఫస్ట్ ఫస్ట్ క్లాస్గా ఉంది. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. చూసుకోవచ్చు అండి. ఏబిఎస్ వచ్చేసి కంపెనీ స్కెచ్ మార్క్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. బంద్ కరా భయ్యా. ఓకే సార్, వెహికల్ మొత్తం మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Toyota Innova two point five G variant two thousand fifteen model అండి. ఆగస్టు మంత్ బండి, ఆగస్టు వరకు ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఇంకా బండి నాలుగు టైర్లు చూసుకున్నట్లయితే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. బానెట్ కానీ డిక్కీ కానీ డోర్లు కానీ ఫ్రంట్ గ్లాస్తో సహా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఒక లక్ష పదకొండు వేలు తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఒరిజినల్ పీసు, ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటిది ఏ ప్రాబ్లము లేదు. ఒరిజినల్గా అంటే ఒరిజినల్గా ఉంది వెహికల్. కీస్ చూసుకున్నట్టయితే మూడు కీస్ అయితే ఉన్నాయండి. ఈ బండి డీలర్ బండి కాదండి, కస్టమర్ బండి. ఇంకా బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల పదివేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఎనిమిది లక్షల పదివేలు ఫిక్స్డ్ రేట్ కదా బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఈ వెహికల్ ఎవరైనా తీసుకుంటే డైరెక్ట్గా డీజిల్ వేసుకుని నడుపుకోవడం అండి. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే ఏం లేదు. అంత ఒరిజినల్గా ఉంది వెహికల్. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.
ఈ బండికి పుట్రస్లు, డోర్ వైజర్లు అవి ఒకటి వేపిస్తే మాత్రం ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా ఉంటుందండి లుక్ మాత్రం. ఓకే సార్, మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఎనిమిది లక్షల పదివేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉందండి, ఎక్కువైతే లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటన్నా చెప్తాను. Okay sir, thank you.